అమ్మ నమస్కారం, బాగున్నారమ్మా?
బాబా లేరు బాబు, లేరు, ఒక్కదాన్నే బాబయ్య. పిల్లలు కూడా లేరు, చచ్చిపోయినారు.
పుట్టలేదా మీకు? పిల్లలు పుట్టలేదా?
లేదు
పుట్టలేదా మీకు? మీకు పిల్లలు ఉన్నారా లేదా?
లేరు. ఇంకా మంచి చెప్తే నాకు ఊళ్ళు లేరు బాబయ్య, చచ్చిపోయినారు.
చచ్చిపోయారా? పిల్లలు పుట్టారా?
పుట్టినారు కానీ చచ్చిపోయినారు.
బతికే ఉన్నారని తెలిసింది.
లేదు
నీకు పిల్లలు పుట్టారంట కదమ్మా, ముగ్గురు కూతుర్లు ఉన్నారంట.
లేదమ్మా, పుట్టి చచ్చిపోయినారు కదా.
పుట్టలేదా? ఆహా, పుట్టి చచ్చిపోయారు. అవునా? మనవళ్ళు మనవరాళ్ళు ఎవరు లేరా?
మనవళ్ళు లేరు, కొడుకులు లేరు, నాకు ఎవ్వరు లేరు. ఇదిగో భూదత్తాత్రి ఆగత్తని చెబుతాను బాబయ్య, అబద్ధమాడను.
అచ్చా, అబద్ధం ఆడతామని కాదులే కానీ అయితే ఈ గుడిసెలో ఒక్కరితో ఉంటావు అయితే.
ఒక్కదాన్నే ఒక్కదాన్నే గుడిసి కట్టుకున్నాను. అదో లేరు,
ఏంటి పిల్లలు లేరా ఈవిడికి? నిజంగానే లేరా?
పిల్లలు లేరు.
మరి ఏం తింటున్నారమ్మా మీరు?
ఉంటే అటమ్మా అడుక్కుంటున్నాను.
భోజనం ఏం చేస్తున్నారు?
గవర్నమెంట్ డబ్బులు ఇస్తున్నాడు, డబ్బులు ఇస్తే కొనుక్కొని అటమ్మా లేదు, కొనుక్కొని కొనుక్కొని తాగుతున్నాను.
ఆ డబ్బులు ఎక్కడ దాస్తున్నామమ్మా?
మరి ఖర్చు పెట్టేసుకుంటున్నాను తల్లి. ఇదిగో మరి దెబ్బలకి.
కోడలు ఉందని తెలిసింది మీకు?
ఓ ఏ కోడలు లేదు,
మీకు కోడలు ఉందంట. కోడలు ఉంది.
లేదు బాబు, ఏ కోడలు లేదు.
ఈ ఇల్లు ఎవరిది? ఈ ఇల్లు ఎవరిది?
ఏమో వద్దో వద్దో అని నాకు తెలియదు కదా.
నీ ఎదురిల్లే తెలియకుండా ఎందుకుంటుంది?
వచ్చేసి
ఈవిడికి పిల్లలు ఉన్నారండి. మమ్మల్ని పుట్టారా?
అదిగో
ఎంతమంది? ఆ ఇల్లేనా?
మరి రాలిపోయినారు కదా కొడుకులు, ఇప్పుడు గంజి అయినందుకు రాలిపోయినారు.
ఒకసారి ఇలా కర్రలు అందుకోరా. ముసలిదానివే కానీ ఒకటి వెయ్యాలి.
మరి ఏం చేయడం బాబు?
ఎదురుగా ఇల్లు కొడుకుదే కొడుకు కొడుకు కొడుకులు పెట్టుకొని చూడకపోతే చూడలేదని చెప్పి తప్పలేదులే. చూసే కొడుకుల గురించి అయితే చెప్పదు.
నే కొడుకు ఎవరు చూస్తున్నారమ్మా, ఎవరు చూస్తున్నారు, ఎవరు చూస్తున్నారు?
ఈవిడ నీకేమవుతుందమ్మా? ఆహా, ఆప గోల గోల ఆప, ఒక నిమిషం ఆగు. గోల గోల.
చేస్తే చెయ్యండి బాబు.
మీ మీ మా అమ్మగారేనమ్మా?
నా బుర్ర పాటించలేదు. నాకే కొడుకులు లేరు, అంత రాలిపోయినారు.
కొడుకు కోడలు.
అంతలోనా అడుక్కొని తింటున్నాను బాబయ్య, అడుక్కో.
ఆవిడ అడుక్కున్న మీరు ఎదురుగా ఉండి అడుక్కోవాల్సిన అవసరం. అమ్మ ఆగమ్మ కొద్దిసేపు, ఒకసారి ఆగు. కొడుకు ఉన్నాడమ్మా? ఆయన కొడుకు చచ్చిపోయాడా? ఉన్నాడా?
బాబు గొడ్డుకెళ్ళి రావు పోవాలి బతకాలి.
ఎవరు బతుకులాలే అయితే ఏమమ్మా ఇంత అన్నం పెట్టలేవేంటమ్మా? మరి నీ ఎదురుగా పెట్టుకుని అత్తగారికి నీ కోడలు నీకు అన్నం పెట్టకపోతే అప్పుడు తెలిసి వచ్చేది.
నాకు తినడానికి నేను మా అమ్మగారింటికి పోయి.
ఏ మీ మీ అమ్మాయినా ఈవిడ?
అమ్మగారింటికి పో, అమ్మగారింటికి పో, నేను ఉన్నదానా కాను.
ఇంత అన్నం పెట్టలేవా ముసలిదానికి?
ఆడ కొంత
కోడలు, మీ కోడలు ఇక్కడ ఉంది, నీకు అన్నం పెడుతుంది కదా, అలాగే ఇంత అన్నం పెట్టలేవా ముసలిదానికి?
ఊళ్ళో పోతున్నానమ్మా.
ఆ ఊళ్ళో బత్తాలు బత్తాలు బియ్యాలు మాకు ఇస్తున్నారు, మేము తింటున్నాం. మీకు బుద్ధి లేదు.
ఒక ఒక నిమిషం ఆగంటుంటే గోల గోల సోదులాగా.
తాతరా
ఒక నిమిషం ఆగే అంటే నీ గోల ఎక్కువైపోతుంది పక్కన,
నా చెవులు గౌరు అయిపోతున్నాయి
నస్స ఎక్కువైపోయింది. తప్పమ్మా, అదే పోయింది. ఇంత అన్నం పెట్టమ్మా, ఇంత అన్నం పెట్టలేవా నీకు అత్తగారికి?
లేదు, నా మనమలకే నేను పెట్టుకోలేకు
నీ మనవళ్ళు ఎంతో, నీ ఈవిడ కూడా మనవరాలతో సమానం.
నయ్యా మాకు ఇది ఆ ఆ జనానికి వచ్చిన డబ్బులు పెన్షన్ డబ్బులు వస్తున్నాయి.
గొప్ప వాళ్ళే. నువ్వు ముసలిదానం అవుతావు, నువ్వు కూడా తొందరలో ముసలిదానం అవుతావులే, కంగారేం లేదు, ఓకేనా?
ఆ పెన్షన్ నాలుగు వేలు వస్తే పాతి కేజీలు బియ్యాలు ఉన్నాయా?
నువ్వు ఎలా చూస్తున్నావు నీ మనవాళ్ళు అన్నీ చూస్తున్నారు.
నాకేం లేదు, నేనే చూస్తాను.
సర్లే పోనీ, పోతే పోనీ అమ్మ, అదే పెద్ద. రండి తీసుకురండి, రండి తీసుకొచ్చేయండి, అదే పెందులే.
నా అమ్మగారి ఇంటికి పోతే తవడి బియ్యం తెచ్చి.
అమ్మ నువ్వు వంట చేసుకుంటావా?
బాబు.
వంట చేస్తావా నువ్వు?
ఏటమ్మా నా చెవులు వినపడదే,
కూతురుందా? ముసలిదానా నీకు కొట్టుకోటేలు.
చెవులు వినపడదమ్మా.
కూతురుందే, అల్లుడున్నాడు, లేరని చెప్తావే? ఎవరు తీసుకొచ్చారు ఇక్కడికి మనల్ని?
అల్లుడు అల్లుడు ఉన్నాడు, అల్లుడు ఉన్నాడు.
పదండి, వద్దు టైం వేస్ట్, రండి. ఏమొద్దు రండి, అందరూ ఉన్నారు, ఏమొద్దు, అందరూ ఉంచుకొని మళ్ళీ నాటకాలు ఆడుతున్నారు. అడుగు తినాల్సిన కర్మ నీకేం పట్టింది చెప్పు? ఎదురుగా కొడుకుని పెట్టుకొని కోడలు పెట్టుకొని తీసుకో కరా.
నాకేం మాటలు బాబయ్య,
అందులో నిన్ను బాధ పెట్టడం.
బుర్ర బుర్ర చెవులు పోయి వినపడదు.
వినబడిపోతున్న నష్టమే లేదు, నువ్వు ఎవడు ప్రపంచాన్ని ఏమీ అలవలే. అందరూ ఉన్నారు, ఎందుకు?
A few minutes later.
ఇప్పుడు చీర ఇస్తాను, ఉత్తి చేతులు తెల్లడం ఎందుకులే అని చీర ఇస్తాను, దుప్పటిస్తాను.
ఏటమ్మా
ఎదురుగా కొడుకుని, పక్కనేమో కూతురు కోడలు, కూతుర్ని అల్లుడిని పెట్టుకొని ఎవరు లేరు ఎవరు లేరు అబద్ధాలు చెప్పుకో తప్పమమ్మ, అందరూ ఉంటుండగాను మంచిగా మాట్లాడితే వాళ్ళు ఎంత అన్నం పెడతారు. ఈ వయసులో కూడా నీకు అలకలు ఎందుకు? రండి తీసుకురండి.
ఏం చేస్తావు బాబయ్య?
ఇక బిస్కెట్ ప్యాకెట్,
బాబు బాబు
ఇదిగో చీర కట్టుకో. దుప్పటి మంచానికి వాడుకో, చలికాలం కదా పనికి వస్తుంది. ఇందా నీకు బియ్యం బస్తాలు అవి ఇచ్చినా నువ్వు ఎలాగో వండుకొని తినవు, ఎవరో ఒకరు పట్టుకెళ్ళిపోతారు, అందుకని నీకు బియ్యం బస్తా అదేం ఇవ్వట్లేదు, ఓకేనా? ఇది కూడా తీసుకో, ఇది కూడా ఖర్చులు కూడా ఉంచుకో.
మంచిది.
నీకు బియ్యం బస్తాలు ఇవి ఇస్తే ఎలాగో నువ్వు వంట చేసుకోలేవు, అడుక్కొని తింటున్నావు. వెళ్ళొస్తానమ్మా, భగవంతుడు నిన్ను మంచిగా చూడాలి, వాళ్ళ బుద్ధి మార్చి నీకు ఇంత అన్నం పెట్టాలని నేను కోరుకుంటున్నాను.
నీకు దండం పెడతాను.
ఆ? పెన్షన్ వస్తుంది కదా, ఎవరికైనా ఇస్తున్నావా? నువ్వే ఉంచుకుంటావా పెన్షన్?
బాబు, నేను వాడుకుంటున్నాను బాబు, నేనే భర్తీ చేసుకుంటున్నాను కదా.
నువ్వే వాడుకొని నువ్వే తిను. సరే మరి బతకాలి, మరి నువ్వే బతకాలి. ఇంకా నీకు నిన్ను ఎవరు బతికించేటోళ్ళు ఎవరు లేరు, అందరూ ఉన్నా కానీ నీ పరిస్థితి అలా ఉంది. బాయ్.